స్థానిక విద్యానగర్‌లో ఉన్న చర్చ్ గాడ్ క్రీస్తు సంఘంలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. దైవ వర్తమానికులు, చర్చ్ ఆఫ్ గాడ్ గౌరవ డైరెక్టర్ డాక్టర్ గుమ్మడి శామ్యూల్ మోజేస్ క్రిస్మస్ సందేశాన్ని అందించారు. యేసుక్రీస్తు చూపిన ప్రేమ, కరుణ మార్గాన్ని అందరూ అనుసరించాలని పిలుపునిచ్చారు. క్రిస్మస్ ఆరాధనకు విచ్చేసిన వారిని ఆశీర్వదించారు. మోజెస్ మాట్లాడుతూ రాజులకు రాజుగా ఉన్న యేసు ప్రభువును అందరూ ఆరాధించి మహిమపరచాలని సూచించారు. ఆ ప్రభువు దయవల్లే నేడు మానవాళి జీవనం ప్రశాంతంగా సాగుతోందన్నారు. క్రీస్తు పుట్టుకకు మానవాళి పాప పరిహార్థమైన శిలువపై మరణించుట జరిగిందని అందరూ అర్థం చేసుకోవాలన్నారు. క్రీస్తు ఆరాధనకు ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చే విధంగా క్రిస్మస్ను జరుపుకోవాలని సూచించారు. చర్చ్ ఆఫ్ గాడ్ స్త్రీల ప్రతినిధి డాక్టర్ కమలా షైరా క్రిస్మస్ కేక్ను పంపిణీ చేశారు. సండే స్కూల్ విద్యార్థులు ప్రదర్శించిన క్రిస్మస్ నృత్యాలు విశేషంగా ఆకట్టుకున్నాయి. స్తుతి గీతాలతో దేవుడిని ఆరాధించారు. కమలా షెరాయ్ చేతుల మీదుగా బహుమతులు అందజేశారు. ఈ క్రిస్మస్ ప్రార్థనల్లో K Isaac Raju, G Brian Moses, K Suvarnaratnam, R Jacob Suman, Nageswararao, Srinivas, Ramesh, Sunny, Chiru, సంఘ స్త్రీలు సుజన్, అనురాధ, జ్యోతి, అషిక, వేణి, ప్రభావతి, డాక్టర్ సునీత, శిరీష, బేబీ సభ్యులు పాల్గొన్నారు.
RAJAHMUNDRY చర్చ్ ఆఫ్ గాడ్ పక్షముగా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రపంచమంతా కూడా అల్లకల్లోలముగా మిడిల్ ఈస్ట్, రష్యా ప్రాంతాల్లో యుద్ధాలు జరుగుతూ వేలాది మానవ ఆస్తి నష్టాలు జరుగుతున్నటువంటి తరుణంలో, ప్రపంచంలో అశాంతిగా ఉన్నటువంటి ఈ తరుణంలో యేసు పుట్టినటువంటి బెత్లెహేం దేశం ఇశ్రాయేల్లో కూడా దినదిన గండం నూరేళ్ళు ఆయుష్ అన్న విధముగా యుద్ధాల భయంతో, హమాస్ యుద్ధంతో ప్రజలు తల్లడిల్లిపోతున్నటువంటి సందర్భంలో ప్రపంచము క్రిస్మస్ పండుగను జరుపుకుంటుంది. యేసు ప్రభు చూపినటువంటి ప్రేమ, యేసు ప్రభు యొక్క శాంతి సమాధానాలు ప్రపంచానికి తిరిగి రావాలి అంటే నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించుము అన్నటువంటి ఆ సందేశాన్ని ప్రతి ఒక్కరూ కూడా జ్ఞాపకం చేసుకుని పాటించాలి.